అమ్రు రచన సమ్మెట ఉమాదేవి. ఎందుకో అమ్రు అడుగులు భయం భయంగా పడుతున్నాయి. తెలిసి తెలిసి పులి ఉన్న గుహలోకి వెళుతున్న లేడిపిల్లలా తడబడుతూ నడవసాగింది. తనలోని ఉద్వేగాలన్నీ తమాయించుకుని నడవసాగింది. వచ్చింది మొదలు ఆ ఆఫీసులో తను చేయవలసిన పనులన్నీ చకచకా చేసేసింది. ఇక ఎవరెవరు వచ్చి ఏ ఏ పనులు చెప్తే ఆయా పనులు చేయటానికి సిద్ధమయ్యింది. ఒక్కొక్కరు ఆఫీసుకి చేరుకుంటున్నారు. లేత ఎండలో గోడకు ఆనుకుని నిలుచున్న అమ్రు చీరపై చీర అద్దాలు మెరిసిపోతున్నాయి. ఆమె ముక్కుపుడకతో పోటీ పడుతూ ముఖానికి పట్టిన చిరుచెమట మెరుస్తున్నది. పరిసరాలను పట్టించుకోకుండా నిలబడిన ఆమె మోముపై జ్ఞాపకాల నీడలు మెరుస్తున్నాయి. అబ్బో, చేసే వాచ్మెన్ ఉద్యోగానికే ఇంత ఫోజు కొడుతుంది. ఇక ఏ ఆఫీసరో అయితే ఇంకెంత వెలగబెట్టుకునేదో ఓ ఉన్నత ఉద్యోగి మాట. అమ్రుకి అలవాటైన మాటల జడివాన. అయినా ముండరాలికి అద్దాల కోక కావాల్సొచ్చిందా? ఇక మొగోళ్ళు ఆగమంటే ఇంకెక్కడాగుతారు? ఓ నాగరికుని ఉవాచ. మనం పలకరిస్తే ముడుచుకుపోతుంది గాని వేషాలకేం లోటులేదు. మంచి వయసులో ఉన్నది. ఇప్పటిదాకా ఎవర్నీ పట్టకుండానే ఉంటుందా? కళ్లలో దాచుకోలేని కాముకత. పట్టినోళ్లు ఎవర్ని పట్టారో మీకు చెప్తారా ఏంటి? ఒంటరి ఆడవాళ్ల పట్ల ఎంతటి అవగాహనో ఇతనికి. మరి మనం ఆనడం లేదెందుకో? అమాయకత్వం నటిస్తుంది. పదాల శూలాలు. ఏ అమ్రు, మంచినీళ్ళు పట్టుకురాపో. ఉలిక్కిపడిన అమ్రు వడివడిగా మంచినీళ్లు తెచ్చింది. అమ్రు, నువ్వు వాచ్మెన్వి, రాత్రి రావాలి కదా, ఇట్లా పగలొస్తున్నావెందుకు? ఆమె వేళ్లు తాకేలాగా మంచినీళ్లు అందుకుంటూ వెటకారంగా అడిగాడు కైలాసం. ఆడోళ్లని రాత్రులెట్లా రమ్మంటారని మన ఎంఆర్ఓ సారు పగలే రమ్మన్నారట, రామారావు జవాబు చెప్పాడు. అలాగైతే మనం కూడా మనకిష్టమైనప్పుడు రావచ్చా మరి? వంకరగా అడిగాడు మరో మగరాయుడు. కన్నుల్లో ఉబుకుతున్న నీటిని కనపడనీయకుండా తల వంచుకున్నది. భర్త చనిపోక క్రితం వీళ్లంతా గతంలో తన భర్త కోసం తన ఇంటికి వచ్చినప్పుడు సార్ లేరా అమ్మా అని ఒకరు, మేడం గారు అని ఒకరు, అమ్మా సూపరింటెండెంట్ గారు ఏం చేస్తున్నారు అని ఒకరు, ఏం చెల్లెమ్మా మా వాడేం చేస్తున్నాడు అని ఒకరు పలకరించేవాళ్లు. ఇప్పుడు వారికి అమ్రు అమ్మలాగానో మేడంలాగానో చెల్లెమ్మలాగానో కాక ఒక నిస్సహాయపు ఒంటరి ఆడదానిలా ఒక ఆట వస్తువుగా కనపడుతున్నది. ప్రయత్నిస్తే ఎప్పుడైనా పడకపోతుందా అన్న ఆలోచనే తప్ప ఆమెని అక్కడ కాస్త స్థిరపడనిద్దాం, కాస్త స్థిమితపడనిద్దాం అని ఏనాడు అనిపించదు. ఇవన్నీ చూసి చూసి అమ్రుకు అది ఆఫీసులా కాక ఓ అరణ్యంలా అనిపిస్తుంటుంది. ఆమె ఓ ఉద్యోగిలా కాక పులి ఆకలికి చిక్కబోతున్న జింక పిల్లలా వణికిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడు చూసినా ఏదో పొరపాటున తగులుతున్నట్టు తగులుతూ వెళ్లడం, వెకిలి నవ్వులు నవ్వటం, ఇంటికి రమ్మని పిలవడం, మీ ఇంటికి పిలవేం అంటూ కవ్వించటం, బయటికి వెళదాం రమ్మనటం, ఉద్యోగం చేయటం చాలా దుర్భరంగా ఉందామెకి. అమ్రు రోజురోజుకు ముడుచుకుపోతున్నది. తనను తక్కువ కులానికి చెందిన దానిగా చూడటం బాగా గమనించింది. చిన్న ఉద్యోగం, చిన్న కులం, పైగా ఆడదాన్ని. ఇలా రోజురోజుకు అమ్రు మరింత ముడుచుకుపోవడానికి మరిన్ని కారణాలను వెతుక్కున్నది. ఆమెకు ఎదురైన అనేక అనుభవాలు ఆమెను అట్లా మరింత పిరికిగా మారుస్తున్నాయి. అన్నింటికీ కారణం ఇలా అర్ధంతరంగా తనను వదిలి వెళ్ళిపోయిన మంగ్యా. భర్త గుర్తుకొచ్చి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మంగ్యా ఎప్పుడూ తనతో తిప్పుకోవడమే తప్ప దేనికి ఒంటరిగా బయటకు పంపకుండా అపురూపంగా చూసుకునేవాడు. పెళ్లికి ముందైనా అంతే. తమ తండాలో రామ్సింగ్ కూతురుగా తండావారంతా తమ ఇంటి ఆడబిడ్డగా చూసుకునేవారు. దొరమనిషి రామ్సింగ్ అంటే అందరికీ ఎంతో గౌరవం, భయం కూడాను. ఊర్లో చేను కొనుక్కోవడానికి తండ్రితో పాటు వచ్చిన మాంగ్యా అమ్రును చూడటం, పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం అంతా రెండు నెలల్లో జరిగిపోయింది. అమ్రు కూడా తను బాగా చదువుకోనందుకు బాగా చదువుకున్నవాడిని ఉద్యోగస్తుణ్ణి చేసుకోవాలన్న కోరిక ఇలా నెరవేరింది. అతన్ని చేసుకున్నది మొదలు అతని చుట్టూ తన ప్రపంచాన్ని అందంగా అల్లుకున్నది. వెంట వెంటనే ముగ్గురు పిల్లలు కలిగారు. కలిగినంతలో ఇద్దరూ తమ పిల్లల్ని ఎంతో అపురూపంగా పెంచుకోసాగారు. జీవన వేగంలో పడి రోజులు దొర్లిపోతున్నాయి. పిల్లలను చదివిస్తూ వాళ్ల ఆలనా పాలన చూసుకుంటూ ఒకరి మీద ఒకరు చెలోక్తులు వేసుకుంటూ మురిపాలు పండించుకునేవారు. వెన్నెల్లో అందరూ కలిసి భోజనాలు చేసేవారు. సెలవొచ్చిందంటే చాలు చుట్టుపక్కల పిల్లలను కూడేసుకుని వండిన భోజనాలు క్యాన్లో పెట్టుకుని దగ్గరలోని అడవిలో ఉన్న ఏటి దగ్గరకు వెళ్లిపోయేవారు. ఏటిపక్క చెట్ల కింద పిల్లలను ఆడించుకొని దుప్పట్లు పరుచుకొని వానగుంటలు, గచ్చకాయలు, పచ్చీసు, అష్టాచెమ్మ ఆడుకునేవారు. పిల్లలతో పాటు చేరి దస్తీ బిస్తీ, ఖోఖో, నాలుగు స్తంభాలాట ఇలా ఎన్నెన్నో ఆటలు ఆడించేవాడు. మాంగ్యాకు ఉన్న బంధుప్రీతి గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. అతనికి తగ్గట్టుగా తనకంటూ వేరే అభిప్రాయం ఉంటుందా అన్నట్టు అమ్రు ప్రవర్తించేది. అన్నీ అనుకున్నట్టు జరిగితే వేరే చెప్పుకునేదేముంది? మాంగ్యాకు ప్రమోషన్ వచ్చి వేరే మండలానికి వెళ్లవలసి వచ్చింది. రవాణా మార్గం సరిగ్గా లేని ఆ ప్రాంతానికి రోజూ వెళ్లి రావడం చాలా కష్టం కాబట్టి అక్కడే ఓ గది తీసుకుని ఉండసాగాడు. వారానికోసారి వచ్చిపోతూ కుటుంబానికి దూరంగా ఉండవలసి రావటం, సరిగ్గా తిని తినకపోవటం, అకస్మాత్తుగా అన్ని రకాల మార్పులతో పాటు వాతావరణంలో కూడా మార్పులు వచ్చి అతన్ని అనారోగ్యం పాలు చేశాయి. బలహీనంగా తయారైన అతను కొంతకాలం సెలవు పెట్టేసి ఇంట్లో ఉండిపోయాడు. కాస్త కోలుకున్నాక మళ్లీ వెళ్ళాడు. ఈసారి ఆరు నెలలు కూడా సరిగ్గా ఉన్నాడో లేదో కామెర్లు సోకి బాగా జబ్బు పడిపోయాడు. చెట్ల మందులు వాడాలని ఒకరు, ఇంగ్లీష్ మందులు వాడకపోతే ఎట్లా అని ఇంకొకరు, అన్ని రకాల మందులు వాడారు. అకస్మాత్తుగా తీవ్ర జ్వరం సోకి ఆస్పత్రి పాలయ్యాడు మంగ్యా. అప్పుడు కూడా ఎవరూ అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని అనుకోలేదు. కాని ఆస్పత్రిలో చేరిన మనిషి ఇక ప్రాణాలతో ఇంటికి తిరిగి రాలేదు. అమ్రు అస్సలు నమ్మలేని స్థితిలో కొయ్యబారిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ వాస్తవాన్ని అంగీకరించక తప్పలేదు. అసలైన జీవితం ఇప్పుడే ప్రారంభమైందా అన్నట్లు సమస్యలు చుట్టుముట్టాయి. నీకు చదివే లేదు, లోకం తెలియదు, మన ఇళ్లల్లో ఎవరూ ఉద్యోగం చేయలేదు, నువ్వు ఉద్యోగానికి వెళ్లనే వద్దు అంటూ తండ్రి తీర్మానించేశాడు. నీకు మీ అయ్య అండ ఉన్నది, నాకేమున్నది? నువ్వు ఉద్యోగం వద్దని రాసి కలెక్టర్ సారు కాళ్లు పట్టుకొని నేను చెప్రాసిగానన్నా చేర్తా అంటూ అత్త గొడవ పెట్టుకుంది. పిల్లలను మీ అమ్మానాయనల కాడ వదిలిపెట్టు, నిన్ను నేను చేసుకుంటా కబురు మీద కబురు చేస్తున్నాడు లక్ష్మానాయక్. మీ నాయనను ఆ పదెకరాలు రాసిమ్మను, పిల్లలుంటే ఏంది, నేను చేసుకుంటా తీ అని రోజూ చుట్టూ తిరుగుతున్నాడు నలభై దాటిన నాను. వయసులో ఉన్నావు, ఎట్లా తట్టుకుంటావో, నేనున్నానని మరవకు అంటూ కన్నుగీటుతున్నాడు సూక్య. నా భార్యుంటే ఏమైతది, నిన్ను కూడా మంచిగా చూసుకుంటా, మగడులేకెట్లుంటావు జాలి ఒలకపోశాడు రాజునాయక్. నా బిడ్డకు నేనింత ముద్ద పెట్టుకోలేనా అన్న తండ్రి మాటలు విని ఇంట్లోనే ఉండిపోవడానికి జీవితం అంటే తినడం ఒకటే కాదు, పిల్లల చదువులు, పెళ్లిళ్లు, ఇతర అవసరాలు ఎన్ని ఉంటాయి. ప్రతి చిన్న అవసరానికి నాయనను అన్నను అడగాల్సిందే కదా అన్న ఆలోచనలతో ఊపిరి సలపడం లేదు అమృకు. ఆమె ఆలోచనలకు ఊపిరిపోస్తూ ఇంటికి వచ్చిన మేనత్త గంసి, అమ్రు నా మాట ఇను, ధైర్యం చెయ్యి, కలెక్టర్ సారుకు కాగితం పెట్టు, కాటికి కాలు జాపుకున్న మీ అత్తకు కాదు ఉద్యోగం నీకే అవసరం. ముందు నీకు ఉద్యోగం వస్తే మీ అత్తను నువ్వే చూడొచ్చు, ఉద్యోగం చెయ్యను అని మాత్రం అనకు, అన్ని రోజులు ఒక్క తీరుండవు బిడ్డా అంటూ శతపోరింది. ఎన్నడూ నలుగురిలోకి పోలేదత్తా, నౌకరికి ఎట్ల పోను అని ఏడ్చింది అమ్రు. ఎట్లన్నా పోవాలి బిడ్డా, లేకుంటే తక్లీబ్లలో పడతావు, జరంత ధైర్యం చెయ్యి అని ఎన్నో రకాలుగా ధైర్యం నూరిపోసింది గంసి. అడుగడుక్కి అమ్రు సరసన నిలబడి మేనత్త తల్లిలా ఎంతో సాయం చేసింది.
అనుకున్నట్టుగానే తండ్రి మగడి చచ్చిన ఆడదానివి, బయటకు వెళ్లడానికి వీలే లేదన్నాడు. మా పరువు తీయొద్దన్నాడు. నువ్వు మధ్యలో కల్పించుకోవద్దు అంటూ చెల్లెలు గంసీని విపరీతంగా తిట్టాడు. ఇలా ఇంట్లో ప్రతిరోజు గొడవలు, గోలలు. తండ్రి గురించి బెంగ పెట్టుకున్న పిల్లల్ని చూసి ఏడవాలో, ఉద్యోగం వద్దు అంటూ శాసిస్తున్న తండ్రిని చూసి ఏడవాలో, వేట కుక్కల్లా మారిన మగ బంధుజనం గురించి ఏడవాలో అర్థం కాలేదు అమృకు. మొత్తానికి మేనత్త గంసీని వెంటబెట్టుకుని కలెక్టర్ని, సీఈఓని కలిసింది. ఐదారు నెలల పాటు పదే పదే అధికారుల చుట్టూ తిరిగాక నీకు సరైన చదువే లేనందువల్ల ఫలానా స్థానంలో ఉన్న ఖాళీగా ఉన్న ఆ వాచ్మెన్ పోస్టును నీకు వాచ్ ఉమెన్ పోస్టుగా రాసిస్తున్నాం, ఆర్డర్ తయారు చేసి వారంలోగా పంపుతామన్నారు. ఇంట్లో మళ్లీ తీవ్రమైన గొడవలు. రాత్రిపూట ఆఫీస్కెళ్లి ఒంటరిగా ఎట్లా కూర్చుంటావు అని లెక్క చేయలేదు. మొండిగా పట్టుపట్టి ఉద్యోగానికి చేరింది. గుండెనెంత చిక్కబట్టుకుని ఉద్యోగంలో చేరిందో అమృకే తెలుసు. చిన్న ఇల్లొకటి అద్దెకు తీసుకుని తండ్రి దగ్గర నుండి వచ్చేసింది. అత్తగారు ఉండుండి ఇంటి మీదకి వచ్చి గొడవ పెడుతున్నది, నాకు నెలకింత ఏమైనా ఏర్పాటు చేయమని. ఆయన పైసలు రాగానే నీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చింది అమ్రు. మధ్యాహ్నం నాలుగింటికి ఆఫీస్కెళ్లేది. అందరూ పనులు పూర్తి చేసుకుని ఆఫీస్ మూసేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర అయ్యేది. రాత్రి తొమ్మిదింటి దాకా ఉండి జాగ్రత్తగా తాళాలు వేసి వచ్చేది. ఉదయం మళ్లీ తొమ్మిదింటికెళ్లి ఆఫీస్ అంతా చక్కబెట్టి అటెండర్కి తాళాలు ఇచ్చి వచ్చేది. మొదట్లో కాస్త సానుభూతిగా ఉన్న స్టాఫు మెల్లమెల్లగా తోకజాడించసాగారు. వయసులో ఉన్న అమ్రు వంక అమితాసక్తితో కాంక్షతో చూడసాగారు. ఆమెకు పనులు చెప్పడంలోనూ ఆమెతో పనులు చేయించుకోవడంలోనూ అత్యుత్సాహం చూపసాగారు. ఎలాగూ రాత్రంతా ఉండడం లేదు, పగలు చాలా పని ఉంటుంది కాబట్టి అమ్రును ఉదయం తొమ్మిదింటికే వచ్చి సాయంత్రం ఆరింటికి వెళ్లమని మరో నిర్ణయం చేశారు అధికారులు. సరే, ఉదయం తొమ్మిదింటికొచ్చిన మనిషి సాయంత్రం ఆరయ్యాక ఇంక నేను వెళ్తా సార్ అంటే, అసలు నీవు నైట్ వాచ్మెన్వి, ఎట్లా వెళ్తావు అని అనడం. అలా అని ఉదయం రాను మరి సాయంత్రమే వస్తాను అంటే ఆఫీస్ ఎవరు ఊడుస్తారు, నీళ్లు పెట్టి టేబుళ్లు కుర్చీలు ఎవరు తుడుస్తారు అంటూ వేధించేవాళ్లు. ఆమె స్వీపర్ కాకుండా ఆ పోస్టు ఖాళీగా ఉండడం వల్ల అన్ని పనులు అమృతోనే చేయిస్తున్నారు. ఆడదాన్ని, ఒంటరిదాన్ని, ఏం చేయగలుగుతాను అనుకుంటూ తనలో తానే కుమిలిపోసాగింది. ఇట్లా కాదుగాని అమ్రు, నువ్వు ముందు టెన్త్ ఎగ్జామ్స్ కట్టు, ఎంతో మంది సలహా చెప్పారు. అమ్మా నిన్ను నేను చదివిస్తాను రా అంటూ టెన్త్ చదువుతున్న కూతురు మనీషా రోజూ పుస్తకాలు ముందేసి చదవమని గొడవ పెట్టసాగింది. రోజురోజుకు ఆఫీసులో మగతోడేళ్ల ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఇక తట్టుకోవడం తన వల్ల కాదంటే కాదనుకున్నది. ఈ దాడుల నుండి బయటపడాలంటే త్వరగా ప్రమోషన్ తెచ్చుకోవాలి అని పట్టుదలగా ఓపెన్ టెన్త్ పరీక్షల కోసం ఫీజు కట్టింది. అమ్మ టెన్త్ క్లాస్, అక్క టెన్త్ క్లాస్ అంటూ చిన్నవాళ్ళిద్దరూ ఆట పట్టించేవాళ్లు. అయినా సరే అమ్రు పట్టుదలగా చదవసాగింది. దానికి తోడు ఇలా ప్రమోషన్ల కోసం పరీక్షలు రాసేవాళ్ళని సానుభూతితో అందరూ ఏదో రకంగా సహకరిస్తారు. తప్పో ఒప్పో ఆ సహకారాలు కొంత పొంది కొంత స్వయం కృషితో మొత్తానికి అమ్రు టెన్త్ పాస్ అయింది. ఆ తరువాత ఓ సంవత్సరానికి నైట్ వాచ్మెన్ పోస్టు నుండి అటెండర్ పోస్టుకు మారి మరో ఆఫీస్కి మారింది. ఇక నువ్వు అటెండర్ అయ్యావు, యూనియన్లో చేరు అని అనగానే, ఆడదాన్ని ఏదో బతుకు తెరువు కోసం ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఇవన్నీ ఏమొద్దు అన్నది భయం భయంగా. ఏందక్కా ఊరికే ఆడదాన్ని ఆడదాన్ని అంటావు, ఉద్యోగం కోసం బయటికొచ్చాక ఆడేంటి మొగేంటి, నువ్వు చేరాల్సిందే మరో డిపార్ట్మెంట్ అటెండర్ రాజమ్మ పట్టుబట్టింది. చేరనైతే చేరింది కాని ఏనాడు యూనియన్ మీటింగ్లకు మాత్రం వెళ్లేది కాదు. కొత్త ఉద్యోగంలో చేరాక అక్కడ కొంతకాలం బాగానే ఉన్నా మరో కొత్త ఆఫీసర్ వచ్చాక మళ్లీ ఇదివరకటి పరిస్థితే వచ్చింది. ఇదివరకు కేవలం ఆఫీసులోనే సతాయింపులంటే ఇప్పుడు బ్యాంకు పనుంది వెళ్లి చేసుకురమ్మని అమరును పంపడం, ఆ వెనకే సూపరింటెండెంట్ తాను రావడం, నీకు పని రాదుగా అసలే డబ్బుల విషయం అంటూ అటు ఇటు అయితే అందరం ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటూ బండెక్కమనటం, బ్యాంకులో పక్కనే చేరి రాసుకు పూసుకు తిరగటం, ఎక్కడలేని ప్రశ్నలు వేయటం చేయసాగాడు. అందరూ వెళ్లేదాకా ఆగి ఇంటికి వెళ్లే సమయంలో ఏదో ఒక పని చెప్పి వెళ్లనీయకుండా ఆపేయటం, ఎక్కడలేని సానుభూతి కురిపిస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం మామూలైపోయింది. ఇక ఆఫీసర్ గారు ప్రతి చిన్నదానికి ఇంటికి రమ్మనడం, ఫైళ్లు తెమ్మనడం, ఫైళ్లు ఇంట్లో పెట్టి రమ్మనడం మొదలుపెట్టాడు. యూడిసి ఎలాగైనా ఒంటరి బ్రతుకు కష్టమే అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతూ సానుభూతి కురిపించసాగాడు. ఇలాంటి మాటలే కాక ఏకంగా ఇంటికి వచ్చి కూర్చోవడం మొదలుపెట్టాడు సూపరింటెండెంట్. పై అధికారి ఇంటికి వచ్చిన మనిషిని ఏమంటుంది? పైగా అతను పిల్లలు ట్యూషన్కి వెళ్లిన సమయాలు కూడా తెలుసుకుని రావటం మొదలుపెట్టాడు. ఎంతో దయగా చేపట్టుకుని, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్రు, నీ కష్టం చూడలేకపోతున్నా, ఏమన్నా కావాలంటే అడుగుతుండు అన్నాడు. నాకు నా జీతం సరిపోతున్నది సార్, ఏమన్నా కావాలంటే మా నాయన మా అన్న ఉన్నారు సార్ అన్నది చేయి విదిల్చుకొని. ఆ అన్నా నాయనలు తీర్చే బాధల గురించి మాట్లాడతలేదు నేను, నువ్వేం చిన్నపిల్లవు కావు, అర్థం చేసుకో, నీకు అండగా నేనుంటా, నిన్ను మంచిగా చూసుకుంటా, రేపు ఇదే టైంకొస్తా చెప్పి వెళ్ళాడు.
ఎన్నో రాత్రుల్లాగే ఆ రాత్రంతా దుఃఖపు కెరటాల మధ్య గడిపింది అమ్రు. అత్తగారిని తెచ్చుకుని దగ్గర పెట్టుకుందామా అని ఒక ఆలోచన చేసింది. కాని భర్త చనిపోయిన దగ్గర నుండి గమనిస్తున్నది. తనపై అకారణ ద్వేషం పెంచుకుని అన్నింటికీ పోట్లాటం చేస్తున్నదే తప్ప ఆమె ఏమాత్రం కలవడం లేదు. రమ్మని పిలిచినా తగువులాడుతుంది తప్ప మనుషులను అర్థం చేసుకునే స్థితిలో ఆమె లేదు అనుకుని మరింత దుఃఖపడింది. దుఃఖం దుఃఖం జీవితాలను మార్చేసే అనేక నిర్ణయాలు బహుశా దుఃఖం నుండే పుడతాయనుకుంటా. ఆ దుఃఖం నుండి కాస్త తేరుకున్న అమ్రు కళ్ళు తుడుచుకున్నది. ఆలోచనలో పడింది. ఏదైనా సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి. సూపరింటెండెంట్ సార్కు రేపే జవాబు చెప్పాలంట. ఏమని జవాబు చెప్పాలి? ఆడదాన్ని, ఒంటరిదాన్ని, ఏం చేయగలను? ముందు ఆయన మంచిగా ఉంటే అందరూ వెకిలి వేషాలు వేయడం మానేస్తారు. తాను బిడ్డలు గలదాన్నని, తనను ఆయనే కాపాడాలని మరీ మరీ బతిమాలుకోవాలి. తప్పదు. అంతకు మించి మార్గమేముంటుంది? తానున్న పరిస్థితుల్లో ఈ పెద్దవాళ్లతో పెట్టుకుంటే తన గతి ఏమవుతుందో, ఉద్యోగంలో తనను ఎంత ఇబ్బంది పెడతారో అమ్రు చాలా భయపడిపోయింది. సాయంత్రం ఇంటికి వస్తున్న ఆఫీసులో మరోసారి హెచ్చరించాడు సూపరింటెండెంట్. ఏం చేయాలో అర్థం కాక వణికిపోయింది. ఇంటికి అలా బయలుదేరే సమయానికి రాజమ్మ వచ్చింది. నడు నడు అమ్రు, తొందరగా నడు అంటూ తొందర పెట్టింది. ఎక్కడకు అనగానే, నీకు తెలియదా, ఇవాళ మన యూనియన్ మీటింగ్ ఉన్నది కదా అంటూ తొందర పెట్టింది. భయం భయంగా బెరుకు బెరుకుగా క్లాస్ ఫోర్ యూనియన్ మీటింగ్కి వెళ్ళింది. కాని అక్కడికి వెళ్ళాక అక్కడ తన తోటి మహిళా ఉద్యోగులెందరినో చూశాక కాస్త ధైర్యం వచ్చింది. ముఖ్య అతిథి వచ్చేలోపున తనలాంటి వారెందరివో సమస్యలు తెలుసుకోగలిగింది. ఒకప్పుడు బాగా బతికి భర్త చనిపోయినందువల్ల ఉద్యోగంలో చేరిన వాళ్ళు, వికలాంగ మహిళలు అందరినీ గమనించింది. ఆ తర్వాత మీటింగ్లో పెద్దలు మాట్లాడిన విషయాలు చాలా శ్రద్ధగా విన్నది. తాను ఇక ఒంటరిని కాను అన్న స్థిమితత్వం చిక్కింది. రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికి చేరుకున్న తల్లిని చూసి పిల్లలు కంగారు పడిపోయారు. మీరేం భయపడకండి తల్లి, ఇక ఇలా అప్పుడప్పుడు నాకు ఆలస్యం అవుతుంటుంది, మీరు అలవాటు పడాలి అని ధైర్యం చెప్పింది. ఆ రాత్రి మరింతగా ఆమె ఆలోచనలలో మునిగిపోయింది. మార్పు రావలసింది ఆఫీస్ వాళ్లలో కాదు, తనలో రావాలి బలంగా అనుకున్నది. తను ఇంతకాలం ఇలా ఏడుస్తూ ఉస్సురుమంటూ ఉండిపోయింది. ముందు ముందు ఈ ఏడుపు మానాలి. ఇక ముందు తను చాలా సంతోషంగా ఉండాలి. తన జీవితాన్ని తానే దిద్దుకోవాలి. ఆ రాత్రి చాలా స్థిరంగా అనుకున్నది అమ్రు.
మర్నాడు ఆఫీసుకొచ్చాక అమ్రు ఒంటరిగా ఉన్న సమయం చూసి, కావాలని బయటికి వెళ్ళిపోయావు కదూ, దొరకవా మళ్ళా? పళ్ళు పటపటా కొరికి వెళ్లిపోయాడు సూపరింటెండెంట్. గ్లాస్తో మంచినీళ్లు పట్టుకెళ్ళిచ్చి, పట్టపగలే దొంగలు పడుతున్నారని మా బస్తీలో ఇవాల్టి నుండి వంతులేసుకుని గస్తీ తిరుగుతున్నారు సార్. కొత్తోడెవరన్నా కనపడితే చాలు కాళ్లు ఇరగ్గొడుతున్నారు. ఇక ఆడోళ్ల జోలికొస్తే మాత్రం సున్నంలోకి ఎముక లేకుండా చేస్తామంటున్నారు సారు. మామూలు విషయం చెప్తున్నట్టుగా నలుగురికి వినపడేటట్టుగా చెప్పింది. కిక్కురు మనలేదు సూపరింటెండెంట్. ఓ పదిహేను రోజుల్లోనే అమ్రులో విపరీతమైన మార్పు వచ్చింది. ఆ రోజు ఆఫీస్కి రాగానే ఎంఆర్ఓ సార్తో, సార్ నేను బయటికి పోతున్నా, గా రామారావు సారు మా రాజమ్మను కులం పేరుతో ఏదో అన్నాడంట సార్, ఆమె ఎట్రాసిటీ కేసు పెడుతున్నది. గంతేకాదు మేమంతా కలిసి ధర్నా కూడా చేస్తున్నాం, అందుకే పోవాలా చెప్పింది. రాను రాను అమ్రు పిరికితనం వదిలించుకొని కాస్త ధైర్యం తెచ్చుకోసాగింది. ఇప్పుడు ఆఫీస్ ఉద్యోగులు అమృతో ఆచితూచి మాట్లాడుతున్నారు. తరచూ యూనియన్ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనసాగింది అమ్రు. అమ్రు ఇప్పుడు క్లాస్ ఫోర్ ఉద్యోగస్తుల మహిళా కార్యదర్శిగా ఎన్నికైంది. ఇప్పుడు ఆఫీసులో అమ్రు పరిస్థితి మారిపోయింది. అమ్రుకు అప్పుడు ఏదో ఫోన్ వచ్చింది. ఆ సరే సార్, అటెండర్ను కుర్చీలో కూర్చోవద్దంటున్నారు నిజమే, మరి కూర్చోడానికి ఆమెకి ఏమి ఏర్పాటు చేస్తున్నారు సార్? మీరు చెప్పిన పనులన్నీ చేసినాక ఒక ఐదు పది నిమిషాలన్నా ఆమె కూర్చోవాలి కదా సార్. ఆడోళ్ళన్నాక కడుపుతో ఉన్నోళ్ళుంటారు, నెలసరి ఇబ్బందులు పడుతున్నోళ్ళుంటారు, ఆపరేషన్ అయినోళ్ళుంటారు. మరి మీతో పాటు ఆమె కూడా సర్కారు కొలువు చేస్తున్నది కదా, కాస్త ఎక్కువనో తక్కువనో మీ తీరే జీతం కూడా తీసుకుంటున్నది కదా సార్. మీరు మీ ఆఫీస్ చైర్లోనే కూర్చోండి సార్, మీ అటెండర్ కూడా ఏదో ఒకటి కూర్చోడానికి సాయంత్రం కల్లా కుర్చీ ఏర్పాటు చేయాలా సార్. తనను బెదిరించిన సూపరింటెండెంట్ ముందు కూర్చొని అమ్రు ఇప్పుడు సరోజ గురించి మాట్లాడుతుంది యూనియన్ తరపున. అతను అటెండర్కు మంచి సీటు ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చాక గాని అక్కడి నుంచి కదలలేదు అమ్రు. ఏంటి పార్వతి, డెలివరీ అయిన నాలుగు నెలలకే అబార్షన్ సెలవు ఎట్లా ఇస్తానంటున్నాడా మీ సారు? సాయంత్రం అమ్రు వచ్చి మాట్లాడతానన్నదని చెప్పు. ఆ శేఖర్ సార్కు నేను తెలుసులే. ఫోన్ పెట్టేసి తన పనుల్లో పడింది అమ్రు. అమ్రు ఇప్పుడు ఎన్నో నేర్చుకున్నది. కులం పేరుతో చిన్న చూపు చూసేవారని కులం పేరుతోనే ఎదుర్కొంటున్నది. ఆడదని తక్కువ చూపు చూసేవారిని అదే అస్త్రంతో బెదిరిస్తున్నది. ఒంటరిది అని చులకనగా చూడబడుతున్న వారికి సంఘం పేరిట అండగా నిలుస్తున్నది. ఇన్నాళ్లు ఏవైతే తన బలహీనతలని బాధపడిందో వాటినే తన బలాలుగా మార్చుకున్నది. అవును, అమ్రు ఇప్పుడు ముడుచుకుపోతూ నడవడం లేదు, ఆత్మస్థైర్యంతో హుందాగా నడుస్తున్నది.